బీదర్లో ఇప్పుడు మనం చూడబోయేది ఒక ప్రత్యేకమైనటువంటి దేవాలయం, పాపనాశి. ఈ మార్గం చాలా బాగుంటుంది. ఇక్కడికి వెళ్ళడానికి చూసే మార్గం చూడండి, కొండల మధ్య నుంచి ఉంది. ఒక చుట్టూ కూడా అడవి ప్రాంతంలో ఈ దేవాలయము ఏర్పడి ఉంది. ఒక మంచి మానసిక ప్రశాంతతకు నిలయమైనటువంటి మహాదేవుని నిలయంగా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. సుదూర ప్రాంతాల నుంచి కూడా ఈ దేవాలయానికి వస్తారని చెప్తూ ఉన్నారు. పర్వదినాల్లో చాలా మందితో కిటకిటలాడుతుంటుందని చెప్తూ ఉన్నారు. దేవాలయంలో భక్తులు ఉండడానికి మరియు అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లు కూడా చేసి ఉన్నారు. ఈ పరిసర ప్రాంతాలు చూడండి ఎంత బాగున్నాయో.
అంటే ఎప్పుడెప్పుడు వస్తారు ఇక్కడికి? అంటే శివరాత్రి,
చుట్టూ కూడా అడవి మధ్యలో దేవాలయం
శ్రావణంలో చాలా మంది వస్తారా?
నిర్మించబడి ఉంది.
మ్మ్.
ఇట్టి దేవాలయంలోని
ఈ టెంపుల్ పేరు యాక్చువల్గా ఏంటంటే
శివలింగాన్ని
పాపనాశి.
శ్రీరామచంద్ర ప్రభు ప్రతిష్ఠించాడని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు చెప్తూ ఉన్నారు. ఈ నేలంతా కూడా శ్రీరాముడు తిరిగినటువంటి ప్రదేశంగా మనకు చెప్తూ ఉన్నారు ఇక్కడ ఉన్నటువంటి భక్తులందరూ కూడా. మంచి విశాలమైనటువంటి దేవాలయం ఇది. చాలా మనశ్శాంతి కొరకై చాలా మంచి దేవాలయంగా చెప్పుకుంటున్నారు. కోరిన కోరికలు తీర్చేటువంటి మహాదేవుడు ఇక్కడ కొలువై ఉన్నాడని చెప్పి భక్తుల యొక్క విశ్వాసం. బీదర్కి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా దాదాపుగా ఈ మహాదేవుణ్ణి దర్శించుకుంటారు అని ఇక్కడ చెప్తూ ఉన్నారు.
చూస్తూ ఉన్నాం దేవాలయం యొక్క పరిసర ప్రాంతాలు, దేవాలయ గర్భగుడి ఇది. నంది ఇక్కడ ముంగట ప్రతిష్ఠించబడి ఉంది. ఇప్పుడే భక్తుల యొక్క సందడి ఉండడం వల్ల క్లీన్ చేస్తూ ఉన్నారు. చూడండి, మహాదేవుడు అలంకరించబడినటువంటి శివలింగం. దీన్ని శ్రీరాముడు ప్రతిష్ఠించాడని చెప్పి చెప్తూ ఉన్నారు. ఇది ఒక గొప్ప విశేషంగా మనం చెప్పుకోవచ్చు ఈ పాపనాశిలో. ఇక్కడ కూడా ఒక మూడు విగ్రహాలను, లింగాలను ప్రతిష్ఠించారు. తప్పకుండా మీరు కూడా ఈ ప్రాంతానికి వచ్చినట్లయితే పాపనాశిని సందర్శించి మహాదేవుని అనుగ్రహం
అంతేనా? ఆడ పైన ఉన్నది అదేం దేవాలయం?
పైన ఒక ఈ దేవాలయం ఉంది కదా.